హాయ్ అండి, welcome to Rutvik Mangoes channel. మేము మ్యాంగోస్ అనేది 2021 నుంచి సేల్ చేస్తున్నామండి. మన ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసరికి 21 నుంచి ఉంది. బట్ యూట్యూబ్ అనేది ఈ ఇయర్ స్టార్ట్ చేసామండి. బట్ రెస్పాన్స్ మాత్రం చాలా బాగుంది. అంటే మాకు ప్రీవియస్గా కస్టమర్స్ చాలామంది ఉన్నారండి. సో వాళ్ళు 3 ఇయర్స్ నుంచి ఆర్డర్ చేస్తున్నారు. ఇంకా ఇంకొంతమంది మమ్మల్ని ట్రస్ట్ చేసే వాళ్ళు ఉంటారు అన్న ఒక ఇదితో మేము స్టెప్ వేసాం. బట్ హోప్ఫుల్లీ చాలామంది మాకు మ్యాంగోస్ ద్వారా పరిచయం అయ్యి మమ్మల్ని తప్ప వేరే వాళ్ళ దగ్గర కొనుము అనే ఒక ఇది అనేది వచ్చేసింది. సో మావి టేస్ట్ చేశాక ఇందాక ఒకరు కాల్ చేశారండి నిజాంపేట నుంచి. వాళ్ళు నిజాంపేట నుంచి వచ్చి మనకి దగ్గర నూజివీడు చిన్న రసాలు తీసుకున్నారు రాధిక గారు వాళ్ళు. మళ్ళీ అగైన్ ఇందాక కాల్ చేశారు, మీ దగ్గరే తీసుకుంటామండి, ఇంకా రసాలు ఉన్నాయా అనేసి. బట్ కానీ చిన్న రసం అయితే అవైలబుల్గా లేదండి, ఇప్పుడు ప్రజెంట్ స్టాక్ లేదు. 1 వీక్ తర్వాత చిన్న రసం అనేది అవైలబుల్గా ఉంటుందండి. చిన్న రసం రాగానే నేను కాల్ చేసి మెసేజ్ చేస్తాను అండి ఆర్డర్స్ ఉన్న వాళ్ళందరికీ. ప్రజెంట్ ఇప్పుడు లేదండి, 1 వీక్ టైం పడుతుందండి. ప్రజెంట్ మన దగ్గర బంగినపల్లి, దశేరి, హిమాయత్, మల్లిక, కేసరి ఉన్నాయండి. హిమాయత్, దశేరి, బంగినపల్లి మనకి బల్క్లో ఉన్నాయండి. ఎవరికైనా బల్క్ ఆర్డర్స్ కావాలన్నా కానీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. ఇంకొకటండి, నేను మొన్న చెప్పినటువంటి సేమ్ మనకి ఒకే లొకేషన్కి సేమ్ అడ్రస్కి మోర్ దెన్ 10 ఆర్డర్స్ వస్తే డెలివరీ ఛార్జెస్ కంప్లీట్గా ఫ్రీ అండి. ఆర్డర్ ప్లేస్ చేసినటువంటి మన యొక్క కస్టమర్కి ఆఫర్ కూడా ఉంటుందండి. అంటే ఎంతో కొంత డిస్కౌంట్ ఇవ్వడం అనేది జరుగుతుందండి 10 ఆర్డర్స్ ప్లేస్ చేసినందుకు గాను. ఇంకొకటండి, మనకి ఇంకొకటి ఇది కూడా ఆఫర్ అనేది కూడా రన్ అవుతుందండి. మనకి మోర్ దెన్ ఆర్డర్స్ వచ్చిన వాళ్ళకి 5% ఇన్స్టెంట్ డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ టైం 3 మెంబర్స్కి ఇచ్చామండి. ప్రియా గారికి, జేఎన్టీ నుంచి శివ గారికి, ఇంకొకటి మమతా గారికి అండి. వీళ్ళ ముగ్గురికి 5% డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మనకి మోర్ దెన్ ఆర్డర్స్ ఇచ్చిన వాళ్ళకి వీక్లీ వీక్లీ ఇది తీయడం జరుగుతుందండి. మనకి 1 వీక్లో ఎవరైతే ఎక్కువ ఆర్డర్స్ చేస్తారో వాళ్ళకి నెక్స్ట్ వీక్, ఈ వీక్లో మనకి మోర్ దెన్ ఆర్డర్స్ చేసిన వాళ్ళని నెక్స్ట్ వీక్ వాళ్ళని పోస్ట్ చేస్తామండి ఇన్స్టాగ్రామ్ స్టోరీస్లో. అండ్ పర్సనల్గా వాట్సాప్లో కూడా మెసేజ్ చేయడం జరుగుతుందండి. లాస్ట్ వీక్ వచ్చేసరికి 3 మెంబర్స్కి సెలెక్ట్ అయ్యారండి. వాళ్ళకి ఇన్స్టాగ్రామ్లో ట్యాగ్ చేసాం, పర్సనల్గా మెసేజ్ చేసాము. ఈ వీక్ అంటే నెక్స్ట్ సండే వరకు చూసి మళ్ళీ మండే మేము ఈ వీక్లో ఆర్డర్స్ ఎవరైతే ఎక్కువ ప్లేస్ చేస్తారో వాళ్ళకి మళ్ళీ అగైన్ ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పోస్ట్ చేయడం జరుగుతుందండి. మిమ్మల్ని ట్యాగ్ చేయడం జరుగుతుంది. ఎక్కువ ఆర్డర్స్ చేసిన వాళ్ళకి 5% డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ప్రైస్ డీటెయిల్స్ కోసం, లొకేషన్ కోసం ప్లీజ్ అండి కాల్ చేయకండి. చాలా కాల్స్ వస్తున్నాయి, సో అన్నీ అటెంప్ట్ చేయలేకపోతున్నా. ఎవరికైనా ప్రైస్ డీటెయిల్స్ కానీ, లొకేషన్ డీటెయిల్స్ కానీ, అడ్రస్ లొకేషన్ డీటెయిల్స్ కానీ ఏమైనా కావాలి అంటే ఒకసారి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను వెంటనే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి, తోట అడ్రస్ ఇక్కడ కాదండి. మా తోట వచ్చేసరికి కృష్ణా డిస్టిక్ నూజివీడు దగ్గర తిరువూరండి. చాలామంది ఇక్కడ తోట అనుకొని వస్తున్నారు. తోట కాదండి, తోట వచ్చేసరికి మాది కృష్ణా డిస్టిక్ నూజివీడు దగ్గర తిరువూరండి. మేము ఇక్కడ హైదరాబాద్లో ఉండి ఇక్కడ సేల్ చేస్తున్నామండి. ఇక్కడ నుంచి మేము డెలివరీ చేయడం అనేది జరుగుతుంది. తోట అడ్రస్ వచ్చేసరికి ఇక్కడ కాదండి, ఇక్కడ తోట అనేది ఉండదండి. ఇక్కడ ఓన్లీ మా ఫాదర్ పంపించిన మ్యాంగోస్ తీసుకొచ్చి ఇక్కడ మేము సేల్ చేస్తాము.
కొన్ని అక్కడి నుంచి మగ్గబెట్టి వస్తున్నాయి, కొన్ని స్టాక్ లేకపోతే ఇక్కడికి తెప్పించి కూడా మగ్గబెట్టడం జరుగుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా హోమ్కి విజిట్ అయ్యి వీళ్ళు న్యాచురల్గా మగ్గబెడుతున్నారా లేదా అని కూడా చూసి కూడా మీరు తీసుకోవచ్చండి. టేస్ట్ చేసి కూడా తీసుకోవచ్చు. ఎవరైనా హోమ్కి రావాలి అనుకుంటే కనుక నాకు ఒక్కసారి వాట్సాప్లో మెసేజ్ చేస్తే మేము హోమ్ అడ్రస్ కూడా మీకు పంపిస్తానండి. ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇందులో ఇంకొకటి ముఖ్యమైన గమనికండి, ఇక్కడ మనం వరిగడ్డిలో మగ్గబెడతామండి. న్యాచురల్లీ రైపుడు. ఇక్కడ మనం ఎటువంటి కెమికల్స్ని యూజ్ చేయము. కార్బైడ్ ఫ్రీ మ్యాంగోస్ అండి. ఎవరైనా మ్యాంగోస్ కావాలి, ఆర్డర్ ప్లేస్ చేయాలనుకుంటే కనుక మన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసరికి 9703004094 అండి. మన యొక్క రివ్యూస్ని మీరు చూడాలి అనుకుంటే కనుక ఒక్కసారి మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని విజిట్ చేయండి. మన ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసరికి Rutvik Mangoes అండి. ఏమైనా డౌట్స్ ఉంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. హైదరాబాద్లో ఉన్న లొకేషన్ అన్నిటికీ డెలివరీ చేయడం అనేది జరుగుతుందండి. మన దగ్గర హిమాయత్ కాయలు చాలా అవైలబుల్గా ఉన్నాయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. ఇవన్నీ హిమాయత్ కాయలు అండి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేయండి.